యేసు మాట్లాడును, నీతో యేసు మాట్లాడును. యేసు నీ మాటకు చెవియొగ్గితే నీతో మాట్లాడును. యేసు నీ మాటకు చెవియొగ్గితే నీతో మాట్లాడును. యేసు మాట్లాడును, నీతో యేసు మాట్లాడును. యేసు నీ మాటకు చెవియొగ్గితే నీతో మాట్లాడును. యేసు నీ మాటకు చెవియొగ్గితే నీతో మాట్లాడును. ఎంత పాపివైనను యేసు మాట్లాడకోరుచుండే, పాపము కడుగున్ అంతయు మరచున్ ఈ క్షణమందే. పాపము కడుగున్ అంతయు మరచున్ ఈ క్షణమందే. యేసు మాట్లాడును, నీతో యేసు మాట్లాడును.
స స స స స స స స గరి సరి ని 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 గ మ ప రి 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 గ మ గరి స గరి స గరి స స స స స స స స స గరి సరి ని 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 గ మ ప రి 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 గ మ గరి స గరి స గరి స.
ఇప్పటి నుండి మనుషులను పట్టు జాలరి, నీ ప్రభువు నీకు, నీ ప్రభువు నీకు తోడైయున్నాడుగా.
Praise the lord, hallelujah. యేసు మాట్లాడును అగ్నిజ్వాలల టీవీ కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో యేసు మాట్లాడును పరిచర్యల వ్యవస్థాపకులు పాస్టర్ ఎంఆర్ Roshan Kumar గారు దేవుని వాక్యమును అందించెదరు. అందరము శ్రద్ధగా ఆలకించి దైవ దీవెనలను పొందుకుందాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు. యేసయ్యకి స్తోత్రాలు. మీరు ప్రతి ఆదివారం ఉపవాస ప్రార్థనలకు, బుధవారం బైబిల్ తరగతులు, అటువంటి ఆ యొక్క సంఘ కార్యక్రమాలు. దేవుని ఇండ్లంతటిలో మోషే నమ్మకమైన వాడు. మొదట ఇంట గెలిచి రచ్చగెలవాలి. మీ దైవ సేవకులకు మీ దశమ భాగాలు ఇస్తున్నారా? మీ ప్రథమ ఫలాలు, మీ కృతజ్ఞత అర్పణలు తండ్రి మీకు అనుగ్రహించిన మందిరంలో అర్పిస్తున్నారా? ఈ విధంగా చేయడం దేవుని చిత్తం. క్రైస్తవ ప్రపంచం కొన్ని వందల సంవత్సరాల క్రితమే, వేల సంవత్సరాల క్రితమే ఈ శ్రమల దినాలు అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. చాలామంది శ్రమల దినాలను ఆచరిస్తున్నారు, మంచిది. మరి ఫ్రంట్ లైన్ చర్చెస్ చాలా సంఘాల్లో కూడా ఈ శ్రమల దినాలు ఉపవాసాలు ఉంటున్నారు. కొంతమంది ఆత్మీయంగా గడుపుతున్నారు, కొంతమంది ఆచార రీతిగా చేస్తున్నారు. నిజంగా మారు మనసు, నీటి బాప్తీసం, పరిశుద్ధాత్మ జీ అనుభవం, ప్రత్యేక జీవితం, సాక్షి జీవితం, ప్రభు బల్లారాధన, ఇటువంటి సువార్త ప్రకటించడం, ఇటువంటి అనుభవాల్లో ఉన్నటువంటి సజీవమైన సంఘాల్లో ఈ ఉపవాస ప్రార్థనలు ఉండడం చాలా మంచిది. మానవుడు బలహీనుడు కనుక ఈ ఈస్టర్ పండుగ అయిపోయిన తర్వాత ఉపవాసం ఉండమంటే ఉండడు. కనుక ఇదొక అవకాశం మరిగా మీరు భావించి సంఘాల్లో సేవకులు అందరూ కూడా ఉపవాసాలు ఉండడం చాలా మంచిదని నాకు అనిపించి నేను కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుని వాక్యంలో యిర్మీయా ప్రవక్త గారు విలాప వాక్యాలను రాశాడు. విలాప వాక్యాలంటే విలపించే వాక్యాలు. దీంట్లో ఐదు అధ్యాయాలు ఉన్నాయి. ఐదు అధ్యాయాల్లో నాలుగు అధ్యాయాలు ఇరవై రెండు వచనాలు ఉన్నాయి. ఒక అధ్యాయంలో అరవై ఆరు వచనాలు ఉన్నాయి. మొత్తం నూట యాభై నాలుగు వచనాలు కలిగినటువంటి ఇది దివ్యమైన గ్రంథం. ఇది విలపించే గ్రంథం. ఈ గ్రంథం అంతా విలాప వాక్యాలు ఉంటాయి. శనివారం ఉపవాస ప్రార్థనలో మీరు ప్రత్యేక ఉపవాస ప్రార్థనలో ఇటువంటి లెంటు దినాల్లో ఉపవాస ప్రార్థన జరుపుతున్నప్పుడు ప్రతి శనివారం ప్రార్థనలో మీరు నియమించుకున్న సమయాల్లో ఉపవాస ప్రార్థనలు ప్రత్యేకంగా ఈ విలాప వాక్యాలు కనుక మీరు ధ్యానించి ప్రకటించి మీరు ప్రార్థన చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దీంట్లో ఇంచుమించు నూట పది నుంచి నూట ఇరవై వరకు ప్రార్థనలు ఉన్నాయి. అయితే కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు నేను మీతో పంచుకుంటాను. ఇరవై నిమిషాల్లో విషయాలని చెప్పాలంటే ఇది అయ్యే పని కాదు. అయినప్పటికీ ప్రభు యొక్క కృపను బట్టి ఇది చాలా అవసరమైనటువంటి అంశమైంది సంఘాల్లో. మొదటి అధ్యాయం మొదటి వాక్యంలో చూసినట్టయితే ప్రియులారా, జరభరితమైన పట్లం ఎట్లు ఏకాకి దుఃఖాక్రాంతమాయను, అది విధవరాలి వంటిది ఆయన అన్ని జనుల్లో ఘనతకెక్కింది, సంస్థానంలో రాచ కుమార్తె అయినది, ఎట్లు పన్ను చెల్లించినదై పోయాను. చాలా విచారకరం. యెరూషలేం పట్టణం చాలా కిక్కిరిసిపోయి మా బజార్కి వెళ్ళేవాళ్ళు బజారు, మార్కెట్కి వెళ్ళేవాళ్ళు మార్కెట్, కొనుక్కునేవాళ్ళు కొనుక్కోవడం, వ్యవహారాల్లో వ్యవహారాలు చాలా రద్దీగా ఉన్న పట్టణం దేవుని యొక్క కోపం ఆ పట్టణం మీదకి వచ్చేసినప్పుడు ఏకాకి అయిపోయిందంట. ఏమండి, ఎంతో మరి మరి విచారకరమైన పరిస్థితుల్లో ఏకాకి అంటే నిర్మానుష్యంగా అయిపోయింది, ప్రజలు లేనటువంటి పరిస్థితుల్లో మిగిలిపోయింది ఈ యెరూషలేం పట్టణం. మరి ఈ యెరూషలేం పట్టణం చుట్టుపక్కల ఉండే అన్య జనులందరూ గడగడగడ వణికిపోయేవాళ్ళు. ఘనతకి ఎక్కిన పట్టణం ఇది విధవరాలు వంటిది అయిపోయింది అయిపోయిందని రాయబడింది. ఇది రాజకుమార్తె అంట. ఏమండి, రాజుగారి కుమార్తె, ఏ క్వీన్స్ డాటర్. మరి రాజుగారి కుమార్తె ఈ రోజున పన్ను చెల్లిస్తుందంట. ఒకప్పుడు దావీదు గారి కాలంలో చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల వారందరూ నాలుగు వందల మణుగుల బంగారం, వెండి, రకరకాల విలువైనటువంటి వస్తువులు అర్పించేవాడు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ సేవకుల్ని, ఏమండి, దేవుని ప్రజల్ని సెంటర్లో ఆపి ఫోన్లో బెదిరించి ఇళ్ల మీదకి వచ్చి కడతావా సస్తావా అని చొక్కా పట్టుకుంటున్నారు. దేవుని ప్రజలకు ఆపి మర్యాద చేసి సత్కారం చేయాల్సిన పరిస్థితుల్లో కొంతమంది సాక్ష్యాలు కోల్పోయినప్పుడు వారి మీదకి ప్రజలు వచ్చి విరుచుకుపడి వాళ్ళని బెదిరించి పంచాయతీలకి, కోర్టులకి, రోడ్ల మీదకి ఈడుస్తున్నారు. అంచేత దేవుని ప్రజలు ఈ దినాలలో చాలా చోట్ల ఇటువంటి ఏకాకి అయిపోయిన అనుభవంలో, దుఃఖాక్రాంతురాలుగా మిగిలిపోయిన అనుభవంలో కనపడుతున్నారు. అందుకనే యిర్మీయా ఏడుస్తున్నాడు. ఒకప్పుడు ఘనంగా తిరిగినటువంటి సంఘం, సేవకులు ఈ రోజున పలు చోట్ల నా ప్రియమైన దేవుని బిడ్డలారా సాక్ష్యాలు కోల్పోయి చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోయినట్లుగా అవమానాల్లో కనపడుతున్నారు. అందుకని ఈ విలపించే వాక్యాలు ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయవలసినటువంటి దినాలు ఇవి. మా వాస్తవానికి ఈ యొక్క శ్రమల దినాలు అనేవి నలభై రోజులతో అయ్యేది కాదు. నిజమైన క్రైస్తవుడికి, నిజమైన సేవకుడికి, నిజమైన సంఘానికి ప్రతిరోజు శ్రమ దినమే. ఒక రో ఒక ఒకనాటి ప్రసవేదనకు జనాన్ని కనగలుగుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకరోజు ప్రసవేదనకి జనాన్ని కనలేం. ప్రతిరోజు ప్రసవేదన పడుతూ ఈ శ్రమల దినాల్లో మనం ఉంటేనే ప్రభు వచ్చేంత వరకు మనకు శ్రమే. ప్రతిరోజు మోకాళ్ళ ప్రార్థనే, కన్నీటి ప్రార్థనే, విలపించే విలప విలాప వాక్యాలే కానీ మనకు నిత్యమైన సంతోషం ఈ భూలోకంలో ఉన్నంతకాలం లేదు. మన పరలోకంకి వెళ్ళినప్పుడే ఆ నిత్యమైనటువంటి విశ్రాంతిలోకి ప్రవేశిస్తాం. అంతవరకు మనం దేవుని ప్రజల కొరకు, దైవ సేవకుల కొరకు, సంఘాల కొరకు, పడిపోయిన వారి కొరకు, చెడిపోయిన వారి కొరకు, సాక్ష్యం పోయిన వారి కొరకు మనం ఎంతైనా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. రెండో విషయాన్ని మనం గమనించితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో చూసినట్లయితే, అది నిట్టూర్పు విడుచుచు వెనుకకు తిరుగుచున్నది, దాని అపవిత్రత దాని చెంగుల మీద ఉన్నది. Her dirt is upon her skirts. తన స్కర్ట్స్ అట చెంగులు పాడైపోయినాయి. మీరు యేసుప్రభు వారి చెంగు విషయం చూసినప్పుడు రక్తస్రావ రోగం స్త్రీ ఏమని చూసుకుందంటే, నా చెంగులు పాడైపోయాయి కదా, నాకు ఇటువంటి రోగం వచ్చింది అని చెప్పి ఏం చేసిందంటే పాడుగాని చెంగు కొరకు ముందుకు సాగింది. యేసుప్రభు వారి చెంగు it was a pure garment, sinless garment. అంచేత తిని యొక్క చెంగు ఎంత అపవిత్రం అయిపోతే ఏమంటే పవిత్రమైన చెంగు కొరకు వెళ్ళింది. ఆ యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను బాగుపడతానని. అంచేత చేతులు జోడించి చెప్తాను, అనేక మంది చెంగులు పాడైపోయినాయి, మచ్చలు, మరకలు, ముడతలు, డాగులు. అంచేత ఈ రోజున ఈ కడవరి దినాల్లో ఆ కృపాసత్య సంపూర్ణమైనటువంటి ఆయన వస్త్రం పవిత్రమైంది. ఆయన నిత్యము పరిశుద్ధుడు, ఆయన నిత్యము నీతిమంతుడు. నేను రాసిన ఒక పాట ఉంది, నిత్య స్తుతి పాత్రుడా. ఆ పాటను మీరు వినండి, ఆ పాట పాడుకోండి మీ సంఘాల్లో, దేవుని నామాన్ని స్తుతించండి. అంచేత వేదనకరమైన పరిస్థితి ఏంటంటే సంఘంలో ఈ రోజున చెంగుల మీద అపవిత్రత కనపడుతుందంటండి. దాన్ని గనపరిచిన వారందరూ దాన్ని మానం చూసి అవమానపరుస్తున్నారట. యెరూషలేము ఘోరమైన పాపం చేశాను, అందుచేతనే అది అపవిత్రమైన రాలుగా మారిపోయినట్లుగా ఇక్కడ మనం మొదటి అధ్యాయం ఎనిమిదో వాక్యంలో చూస్తున్నాం నా ప్రియమైన దేవుని బిడ్డలారా. అంచేత ఈ దినాలలో ప్రసవ వేదన పడే కాలం ఇది, సరదాలు పడే కాలం కాదు, ఇది షోకుల కాలం కాదు. చాలామందికి టీవీ మెసేజ్లు ఒక డ్రామా లాగా ఉన్నాయి, ఒక సినిమా యాక్టింగ్ లాగా ఉంది, ఒక కాలక్షేపంగా ఉంది, ఇదేదో పోటీ రేసుగా ఉంది. దేవుని సేవ ఇది పోటీ కాదు, ఇది డ్రామా కాదు, ఇది వేషం కాదు, ఇది నిజ జీవితం. అంచేత చేతులు జోడించి చెప్తున్నాను, దేవుని పిల్లలంతా ఈ కడవరి దినాల్లో ప్రార్థనలో గడపాలి, విలపించాలి, కన్నీరు కార్చాలి. ఎక్కడ సాక్ష్యాలు దెబ్బతినవో చూసి వారిని గురించి మనం మాట్లాడి అల్లరి చేయడం కాదు, కానీ వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, మోకరించి మరలా ప్రసవేదన పడాలి. పౌలు అంటున్నాడు, మరలా ఓ గలతీ గలతీలారా, మరలా మీ విషయమై నాకు ప్రసవేదన కలుగుతుందని. క్రీస్తు యొక్క స్వరూప్యం మరలా ఏర్పడాలని ఆయన ప్రసవేదన పడుతున్నట్లుగా చూస్తున్నాం. అచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటో అధ్యాయంలో పదో వాక్యంలో కూడా చాలా విషాదకరమైన విషయం కనపడుతుంది. దాని మనోహరమైన వస్తువులు శత్రువుల చేతిలోకి చిక్కెను. Valuables are gone into the hands of the enemies. చాలా చాలామందికి దేవుడు రకరకాల కృపావరాలు, తలాంతులు, చర్చిలు, ఇళ్ళు, స్థలాలు, పొలాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఓ అబ్బా దేవుడు చాలా శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తే ఈ రోజున చాలామంది పోగొట్టుకొని అవి శత్రువు చేతిలోకి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. నా మటుకు నేను చిన్నప్పుడు మా ఇంట్లో ఉన్నప్పుడు మా నాన్నగారు ఒక రోజున ఒక లారీని తీసుకొచ్చారు. లారీ తీసుకొచ్చి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులన్నీ లారీకి ఎక్కిచ్చేస్తుంటే మా అమ్మ ఏడుస్తోంది. నాకు అర్థం కాని పరిస్థితి. మా అమ్మమ్మ మిస్ మెయిడా మైస్నర్ లూథరన్ మిషనరీ, ఆవిడ Rajahmundry mission Lutheran mission hospital, ఆవిడ మరి కొనిచ్చినట్టు నాకు విలువైన నా స్పెషల్ చైర్, నా స్ప్రింగ్ కాట్, నా యొక్క మరి రోలింగ్ చైర్, ఇవన్నీ కూడా మరి మా నాన్న లారీలు వేసుకెళ్తుంటే ఎక్కడికి వేసుకెళ్తారో నాకు అర్థం కాలేదు. మరుసటి రోజు నేను స్కూల్ నుంచి వస్తుంటే మరి బ్రాడీపేట మూడో లైన్ ఆక్షన్ హాల్ ముందు సామాన్యం ఉంటే నాకు అర్థం కాలేదు. విలువైన మంచాలు, ఖరీదైన మంచాలు, వేవేల రూపాయలు ఖరీదు చేసి విలువైనటువంటి బీరువాలు అన్నీ కూడా రోడ్ల మీద ఉన్నాయి. తీరా మా అమ్మకొచ్చి చెప్తే పలానా చోటున్న ఈ అమ్మాయి సామాన్ అని చెప్తే ఆవిడ ఏడిచింది. ఎందుకు ఏడుస్తో నాకు అర్థం కాల. మరలా నేను స్కూల్కి వెళ్తా చూస్తే ఆ సామాను లేవు, అమ్ముడు పోయినాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మా యొక్క తండ్రులు చేసిన పాపాల వల్ల కోట్లాది రూపాయల ఆస్తులు అన్నీ పోగొట్టుకున్నాం. తండ్రులు చేసిన పాపాలు పిల్లల మీదకి వస్తున్నాయని దేవుని వాక్యం ఇదే పుస్తకంలో రాయబడింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదిగోండి ఐదవ అధ్యాయం ఏడవ వాక్యంలో, మా తండ్రులు పాపం చేసి గతించిపోయిరి, మేము వారి దోష శిక్షను అనుభవించుచున్నామని ఈ విలాప వాక్యాలు ఐదో అధ్యాయం ఏడవ వాక్యాలు రాయబడింది. మరలా అవన్నీ మేము సంపాదించుకోవడానికి it took at least forty to fifty years, మరలా నలభై యాభై సంవత్సరాలు పట్టింది. అంచేత పాపం వల్ల వచ్చే జీతం మరణం. యెహోవా దేవుని ఆజ్ఞలు గుర్తించగా మా తండ్రులు జమాయమ్మ గారు fellowship, Laymen's Evangelical Fellowship Daniel అయ్య గారితో కలిసి సేవ చేసిన జమాయమ్మ గారు మా అమ్మగారు మేనత్త, మిస్ మైడమేస్టర్ గొప్ప మిషనరీ. ఇటువంటి వారి చేతుల కింద ఉన్న కుటుంబాలే ప్రభువులో ఉండనందువల్ల మేము ఎంతో ఘోరమైన శాపం అనుభవించాం. దేవుని వాక్యం వింటున్న ప్రియులారా, మీ మనోహరమైన వస్తువులు తాకట్టు కొట్లకు వెళ్ళిపోయినాయి ఏమేమో, మీ యొక్క ఇళ్ళు వాకిళ్ళు ఏమండి కొన్ని చోట్ల వింటుంటే ఘోరమైన పరిస్థితి. చర్చీలు అమ్మేసుకుంటున్నారు, చర్చి స్థలాలు అమ్మేసుకుంటున్నారు. ఎంత ఘోరమైన పరిస్థితి ఇది. యెహోవా బలిపీఠంనే తాకట్టు పెట్టడానికి, అమ్మేయడానికి సిద్ధపడ్డాడు. దీనిగల కారణం విలాపవాక్యం లేకపోవడం, ప్రార్థన అనుభవం లేకపోవడం, కన్నీరు ప్రార్థన లేకపోవడం, ప్రభు పాదాల మీద పడకపోవడం. చర్చి స్థలాలు వ్యాపార స్థలాలు అయిపోయినాయి. చర్చి స్థలాలు మిషనరీలు కొనిస్తే ఈరోజు బార్లకి, రెస్టారెంట్లకి వ్యాపార స్థలాలుగా మారిపోయినాయి. ఎంత భయానకమైన పరిస్థితి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. దాని మనోహరమైన వస్తువులు అన్నీ శత్రువుల చేతిలోకి చిక్కుపోయాను. దేవుడు ప్రేమించి మనకు ఎన్నో మిషనరీల్ని, ఏమంటే ఎన్నో మిషన్స్ను, ఎన్నో స్థలాలు, కోట్లాది విలువ చేసే స్థలాలు మనకు అప్పగిస్తే ఈరోజు అవన్నీ శత్రువు చేతిలో చిక్కిపోయి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు నిరాశ్రులుగాను, ఎటువంటి ఆశ్రయం లేని వారుగాను, దిక్కు లేని వారుగాను, ఏమండి ఆ శపించబడిన వారుగాను ఈ సమాజంలో తిరుగుతున్నారు. అంచేత ఇది విలపించే కాలం, మనం చేసిన పాపాలు ఒప్పుకునే కాలం ఇది. మన తండ్రుల పాపములు ఒప్పుకునే కాలం, మన పితరులు చేసిన పాపం ఒప్పుకునే కాలం, మరలా తిరిగి పోగొట్టుకున్న దాన్ని సంపాదించుకునే కాలం. అందుకని యేసయ్య అన్నారు, మెలకువగుండి ప్రార్థన చేయండి. నాకు అర్థమై సావలేదు మెలకువగుండి ప్రార్థన చేయడం అంటే. ఈ విలాప వాక్యాలు చదువుతూ ఉంటే ఓహో ఈ గ్రంథంలో ఉందా మెలకువగుండి ప్రార్థన చేయడం, ఇటువంటి శాపాన్ని ఇజ్రాయేల్ అనుభవించారా, అందుకని మేము ఈ శాపం అనుభవించకుండా మాకు సహాయం చేయమని ఈ కష్టాలని చదువుకుంటే మనం మెలకువగుండి ప్రార్థన చేస్తే ఆ ఇజ్రాయేల్ పడినటువంటి పాటులు మనము మన పిల్లలు పడకుండా క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంది ఈ విలాప వాక్యం. నేనంటాను ఈ శ్రమల దినాల్లో మాత్రమే కాదు ఇది చదవాల్సింది. నా సంవత్సరం అంతా ప్రతి ఉపవాస ప్రార్థనలో సంఘంలో ఒక వచనంలోనూ ప్రార్థన అవసరాలు ఉన్నాయి. ఒక వచనం రెండు వచనాలు చెప్తేనే శనివారం పూట ఆ ఉపవాస ప్రార్థనలో గడపగలుగుతాం. అంచేత నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ విలపించే వాక్యాలు చాలా ఆశీర్వాదకరమైన వాక్యాలు. ఒకటో అధ్యాయం ఇరవై వాక్యాలు చేసినట్టు, యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగాను, నా అంతరంగం క్షోభించిన నేను చేసిన గొప్ప ద్రోహను బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనుచుంది, వీధుల్లో ఖడ్గము జన నష్టము చేయుచున్నది, ఇళ్లలో నానా మరణకర వ్యాధులున్నవి అని మొదటి అధ్యాయం ఇరవై వాక్యంలో రాయబడింది. అంచేత ఇక్కడ ద్రోహం అంట, ఇజ్రాయెల్ ద్రోహం చేసింది. ఏం ద్రోహం చేసింది? మాంత్రికుల దగ్గరికి వెళ్ళింది, సోదికాండ దగ్గరికి వెళ్ళింది, గద్దె చెప్పు వారి దగ్గరికి వెళ్ళింది, జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళింది, బొమ్మల దగ్గరికి వెళ్ళింది, బొమ్మల యొక్క పెట్టే తిండి నైవేద్యాన్ని తింది, ఏమంటే దానికి అర్పణలు అర్పించింది, ఎక్కకూడని కొండలెక్కింది, గుండ్లు గీకించుకుంది. ఇజ్రాయేలు నానా విధమైన శపించబడిన అనుభవాల్లో నిజమైన దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నడిపించిన దేవుడిని మర్చిపోయింది. కొండ బండ తేనె తిన్నది, ఆ దేవదూతల ఆహారం తింది, మన్నాను పూరేడు పిట్టలు తింది, బండలో నుంచి ఓ విస్తారమైన నీరు, స్వచ్ఛమైన pure water, more pure than mineral water, అంత పవిత్రమైన నీరు తాగిన సంఘము యేసయ్య అద్భుతాలను మర్చిపోయి ద్రోహం చేసి బొమ్మలకు దండం పెడుతుందంట. అందుకనే గుండె జబ్బులు, గుండె జబ్బులు, గుండె ఆపరేషన్లు ఎందుకు? కొవ్వు పట్టింది తినేసి, ఏమంటే విపరీతంగా తిని మనిషి తినడానికి బతకట్లా, బతకడానికి తినాలి. విపరీతంగా తినడం ఎందుకు, రోగాలు తెచ్చుకోవడం ఎందుకు, ఆపరేషన్ చేయించుకోవడం ఎందుకు? ప్రభు పేరట బ్రతిమాలు చెప్తున్నాను. ఇక్కడ గుండె నా గుండె నా లోపల కొట్టుకొనుచున్నది. ఏమంటే ఇళ్లలో నానా మరణకరమైన వ్యాధులు. అమ్మ బాబోయ్, ఈ మధ్య నాకు ఇంటికి వెళ్తే మరణకరమైన రోగం, మరణకరమైన రోగంలో ఉన్నా కూడా అయ్యగారు ఏమన్నా తగ్గింపు ఉంటుందా? అంత లెక్కలేనితనంగానే మారు మనసు పొందుతావంటే సరిగ్గా చెప్పడు, బాప్తీసం పొందుతావంటే చెప్పడు. ఈ భయం లేనితనం.